ఇక తెలంగాణకు వస్తే రైతు భరోసా పథకం అమలుకు సంబంధించి అభిప్రాయ సేకరణకి శ్రీకారం చుట్టింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. తెలంగాణ వ్యాప్తంగా ఉమ్మడి జిల్లాల వారీగా రైతు భరోసా లిమిట్ పై వర్క్ షాప్స్ నిర్వహిస్తూ రైతుల నుంచి సూచనలు, సలహాలు స్వీకరిస్తోంది. రైతు భరోసా ఎన్ని ఎకరాల వరకు ఇవ్వాలనే దానిపై రైతుల నుంచి అభిప్రాయాలు తీసుకుంటున్నారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో రైతు భరోసా పథకంపై తొలి వర్క్ షాప్ నిర్వహించారు మంత్రులు. ఈ సమావేశంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు పాల్గొన్నారు. ఖమ్మం రైతు భరోసా వర్క్ షాప్ లో రైతుల నుంచి మంత్రుల బృందం అభిప్రాయాలు సేకరించింది. దాంతో పదెకరాల్లోపు సాగు భూములకే రైతు భరోసా ఇవ్వాలని, సాగు చేయని భూములకు ఇవ్వొద్దని పలువురు రైతులు విజ్ఞప్తి చేశారు. ఇక రైతు భరోసాపై ఖమ్మం జిల్లా రైతుల అభిప్రాయాలు తెలుసుకుంటున్నామని చెప్పారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. అన్ని జిల్లాల నుంచి అభిప్రాయాలు సేకరించిన తర్వాత ప్రభుత్వానికి నివేదికిస్తామని, దాని ఆధారంగా నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. మరింత సమాచారం మా ప్రతినిధి నారాయణ అందిస్తారు. నారాయణ, ఇవాళ తొలి వర్క్ షాప్ లో ఎలాంటి అభిప్రాయాలు సేకరించారు? ముఖ్యంగా వినిపిస్తున్న మాట పది ఎకరాలు సాగు చేసిన వారికే రైతు భరోసా ఉండాలి, అంతకు మించి సాగు చేసే వారికి ఉండకూడదని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇవాళ ఎలాంటి అభిప్రాయాలు సేకరించారు?
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు భరోసాకు సంబంధించి ఇప్పటికీ కూడా ఒక చర్చ అయితే కొనసాగుతుంది. దీని మీద అసలు ఎన్ని ఎకరాలు ఇవ్వాలి, ఎంతవరకు పరిమితం చేయాలి, ఎవరికి ఇవ్వాలి అనే దాని మీద రకరకాలుగా చర్చ జరుగుతుంది. దీని మీద విధి విధానాలని ఖరారు చేసేందుకు ఇప్పటికే కేబినెట్ సబ్ కమిటీ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, శ్రీధర్ బాబుగా ఉన్నారు. ఇప్పటికే వాళ్ళు ఆ పని ప్రారంభించారు. అందులో భాగంగా ఉమ్మడి పది జిల్లాలో అభిప్రాయ సేకరణ చేయాలనేది ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈరోజు మొట్టమొదటి రైతు సదస్సు ఖమ్మం కలెక్టరేట్లో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా జరిగింది. దీనికి రైతులు, రైతు సంఘాలే కాకుండా వివిధ వర్గాల నుంచి ప్రజలు కూడా పెద్ద ఎత్తున హాజరయ్యారు. భట్టి విక్రమార్క, మంత్రులు పొంగులేటి, తుమ్మల ఈ అభిప్రాయ సేకరణలో పాల్గొన్నారు. అందరి అభిప్రాయాలు విన్న తర్వాత అన్నీ కూడా నోట్ చేసుకున్నాం. ఖచ్చితంగా పది జిల్లాలో అభిప్రాయ సేకరణ జరిగిన తర్వాతే ప్రభుత్వం ఒక తుది నిర్ణయం తీసుకుంటుందనేది మంత్రులు చాలా స్పష్టంగా ప్రభుత్వం వైపు నుంచి అయితే తమ నిర్ణయాన్ని తెలియజేశారు. అయితే ఈ అభిప్రాయ సేకరణలో రైతులు కొంతమంది భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేశారు. రైతు సంఘాల నుంచి కొన్ని సూచనలు, సలహాలు వచ్చాయి. ఇప్పటివరకు కొంత కొంతమంది ఐదు ఎకరాలకే పరిమితం చేయాలనేటువంటి అభిప్రాయాన్ని కొంతమంది వ్యక్తం చేస్తే, ఐదు నుంచి పది ఎకరాల మధ్యలో ఎక్కడో ఒక చోట కట్ ఆఫ్ పెట్టాలనేది ఎక్కువ మంది అభిప్రాయం వ్యక్తం చేశారు. కొంతమంది పది ఎకరాల వరకు అయితే సరిపోతుంది అనేది కొంతమంది తమ నిర్ణయాన్ని వెల్లడించారు. ఇప్పటికే గత ప్రభుత్వం అందరికీ వర్తింపజేయడం ద్వారా, అంటే కొండలో గుట్టలో సాగుకి యోగ్యం కాని భూములకు, సాగు చేసుకోలేని అటువంటి అన్ని భూములకు కూడా ఇవ్వటం వల్ల ప్రభుత్వం మీద అదనపు భారం పడింది. అసలైనటువంటి అర్హులకు, రైతులకు, వాస్తవ సాగుదారులకు ఇది లబ్ధి చేకూరలేదనేది ఎక్కువ మంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఆ విధంగా జరగాలంటే దీని మీద ఒక విధి విధానాలు అనేది ఖరారు చేయాలి. దీనికి ఒక కట్ ఆఫ్ ఐదు ఎకరాల, పది ఎకరాల, లేకపోతే ఐదు నుంచి పది ఎకరాల మధ్యలోనే అనేది ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలనేది రైతు సంఘాలు, ఇటు రైతులు కూడా తమ అభిప్రాయం వ్యక్తం చేశారు. వీళ్ళే కాకుండా ఇతర వర్గాల నుంచి కూడా భిన్నమైనటువంటి అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. ఎందుకంటే ముఖ్యంగా రైతు గతంలో రైతు బంధు, ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు భరోసా అనే పేరు మార్చినప్పటికీ రైతు భరోసా ఇచ్చుకుంటూనే ఏదైతే రైతులు సాగు చేసిన తర్వాత పంటలు వస్తాయి, ఆ పంటలకి మీద అదనపు బోనస్ కూడా చెల్లిస్తే రైతులకి కొంత ఉపయోగకరంగా ఉంటుందనేటువంటి అభిప్రాయాన్ని కూడా కొంతమంది వ్యక్తం చేశారు. అయితే ఇప్పుడు కౌలుదారుల విషయంలో ఏ విధంగా చెల్లిస్తారు, అసలు కౌలుదారులను ఏ విధంగా గుర్తిస్తారు అనేది అసలు సమస్య. ఈ కౌలుదారులను గుర్తించేటువంటి ప్రక్రియ ప్రభుత్వం దగ్గర ఏ విధంగా ఉంది?
Right
ఎందుకంటే ఇటు రైతుకి కౌలుదారుకి మధ్య ఏ విధమైనటువంటి ఒప్పందం జరుగుతుంది, ఈ ఒప్పందం ఆధారంగా కౌలుదారికి ఏ విధంగా చెల్లించాలి, అసలైనటువంటి భూ యజమాని అయితే ఎవరైతే ఉన్నారో రైతులకి రైతులు దీనికి అంగీకరిస్తారా అనేటువంటి వివిధ రకాలైనటువంటి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈరోజు రైతు సదస్సులో కూడా సదస్సులో కూడా కొంతమంది భూ యజమానులు, రైతులు ఎవరైతే ఉన్నారో పూర్తిగా రైతులకే ఇది చెల్లించాలనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అయితే ఈ సదస్సుకు వచ్చినటువంటి కౌలు రైతులు కూడా తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఎందుకంటే వాస్తవ సాగుదారులు ఎవరైతే భూమి మీద చేస్తున్నారంటే కౌలుకి తీసుకొని కౌలు అంటే రైతులు ఎవరైతే వాస్తవ సాగుదారులు ఉన్నారో వారికే చెల్లించాలి తప్ప రైతులకి ఇవ్వటం వల్ల ప్రయోజనం ఉండదు అనేటువంటి అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేశారు. ఎటొచ్చి ఇప్పుడు ఐదు ఎకరాల లేకపోతే పది ఎకరాల ఈ రెండింటి మధ్యలో ఎక్కడి వరకైనా కట్ ఆఫ్ ఏడు ఎనిమిది ఎకరాలకి కుదిస్తారా, కౌలు రైతుల్ని గుర్తించి వాళ్ళకి ఏ విధంగా చెల్లిస్తారు అనే దాని మీద ఇప్పుడు ప్రభుత్వం తర్జన భర్జన పడుతుంది. మొత్తం మీద ఉమ్మడి పది జిల్లాలలో అభిప్రాయ సేకరణ జరిగిన తర్వాతనే ప్రభుత్వానికి నివేదిక ఇస్తాం. సాధ్యమైన వరకు ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే ప్రభుత్వం దీని మీద విధి విధానాలు ఖరారు చేసి తమ నిర్ణయాన్ని ప్రకటిస్తుందనేది మంత్రులు స్పష్టం చేశారు.
right thank you Narayana.